ఇది Mysore.
Mysore Mysore good morning.
ఆహా. మన్మథ రాజా.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా.
పదకొండు అవుతుంది టైం.
యూట్యూబ్లో దుమ్ము దులపాలి మమ్మల్ని.
టైం చూపిస్తుంది ఈడ. పదకొండా తొమ్మిది అవుతుంది.
సార్ వీడియో తీసినాక ఆడియో బాగా చెప్తావు.
లేదు, అది షార్ట్కే, ఇది లాంగ్. మాట్లాడండి ఏమైనా మాట్లాడితే.
Good morning Vestige. Good morning.
Good morning leaders. Mysore దిగినము. Video తీసుకోమన్నారు అన్ని, ఎప్పటి ఎప్పుడు చూపిమని చెప్పారు. ఇది మైసూర్.
నాన్న
ఆటో పొమ్మన్నాడు మా సారు. ముప్పై ముప్పై రూపాయలు ఇచ్చి పొమ్మన్నాడు, తలకి ముప్పై రూపాయలు. మూడు వందల మంది ఉన్నారు కదా ఈడ, అందుకే అనమాట. కింద చూస్తుంది ఇదంతా మైసూర్ రైల్వే స్టేషన్. ఒక్కొక్క ఆటోలో పోతురు అందరు, అంత గందరగోళం. వీళ్ళంతా వెస్టేజ్ వాళ్ళే. అవాడు నిలబడింది వెస్టేజ్ వాళ్ళే. వెస్టేజ్ దోస్త్ హాయ్ అని చెప్పుర్రి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దోస్తులం రండి రండి. యూట్యూబ్లో పెట్టేస్తా, చూసుకోండి. నెంబర్ పంపించమంటుంది, యూట్యూబ్లో పెడతారట. యూట్యూబ్ చూస్తుందేమో. కొంతమంది చాలా మంది నన్ను గుర్తుపడతారనమాట, ఎందుకంటే యూట్యూబరా మీరని.
Hi.
ఏమంటారు?
Mysuru Mysore good morning.
Morning.
Morning Vestige.
ఐదుగురు ఎక్కుర్రి. ఆ ఎక్కిన వాళ్ళు ఒకరు ఆటో పైసలు ఇస్తే అందరు
ఆటో ఎక్కినాము, ముప్పై రూపాయలు ఇచ్చి ఐదుగురం ఐదుగురం.
ఆహా, ప్రెసిడెంట్ హోటల్.
బావ నిన్ను పక్కన.
ఇంకో ఆటో సార్ మాట్లాడతాడు.
ఎవరు? వరంగల్, వరంగల్ డోర్నకల్. ఇగో మేడం మేడం హాయ్.
హాయ్.
అందరం కలిసి పోతున్నాం. అరుంధతి మేడం మీరు చూస్తారు కదా, ఆ మేడం దిగినాక చూపిస్తా. అంత గజిబిజి ఉంది ఈ మేడం కూడా.
రాజు రాముని రాజుని ఎక్కించుకోరు వాళ్ళకి. అమ్మో తల్లి, అది రూపాయే.
మళ్ళా చిల్లర లేక దమాకరావు.
అప్పుడు మీరు పోయి చూడు అదే హోటలా మేడం మళ్ళా?
ప్రెసిడెంట్ హోటల్ సరిపోకపోతే వెనకాల ఇంకోటి ఉంటుంది, అందులో జెంట్స్ని పంపిస్తారు.
ఉమ్, ఉమ్,
ప్రెసిడెంట్ హోటల్లో మనల్ని పంపిస్తారు, మనల్ని ఉంచుతారు. ఎప్పుడు ఒకటే హోటల్. ఒక్కసారి వచ్చినప్పుడు మటుకు హోటల్ లీరుచీలు ఉన్నాం, వేరే దాంట్లో ఉన్నాం.
ఉమ్. ఎన్నిసార్లు వచ్చారు మేడం మీరు ఇప్పుడు? ఇంకో ఆటో.
ఆరో ట్రైనింగ్ నాది మైసూర్. అంటే లాస్ట్ ట్రైనింగ్ ఒకటి ఒక రోజు ఈయన వెళ్ళిపోయినా, పాప మెచ్యూర్ అయింది ఇక.
అవునవును.
నిలబడి సావాలి. ఏ ఆడగానట్టు ఇక్కడ ఉన్నట్టు గీడ గిల్ల గీడ తీసుకోవాలా కదా, క్యూ లైన్ ఈడ పెడతారు ఇక ఆటోలు వరుసగా ఎక్కాలి. ఇప్పుడు కాదు కాదు కాదు,
ప్యాలెస్ ఇది?
మైసూర్ ప్యాలెస్.
అదే మైసూర్ ప్యాలెస్ అట. తెలుగు వస్తుందా మీకు సార్?
అర్థమవుతుంది అర్థమవుతుంది.
కొంచెం కొంచెం వస్తుంది,
కొంచెం కొంచెం వస్తుందా?
ఇక్కడ ఇట్లా కర్ణాటక తమిళం మన అన్నీ సేమ్ ఉంటాయి కదా, అర్థమవుతుంది లాంగ్వేజ్. తమిళ వాళ్ళకు కూడా దాదాపు తెలుగు వస్తుంది.
वो चामुंडी ये घूमने का कल गाड़ी बुकिंग है,
కల్ కల్ జాతే కాల్ కల్ are purse Booking, bus bookings.
booking है मैडम।
దూరమా చాముండేశ్వరి టెంపుల్?
अभी बीस दिन का बाद एक टू में टू हंड्रेड
ఓ చాలా దూరం,
కి कुत्ता कितना टाइम लगता भैया चामुंडेश्वर का?
मेंबर आया इधर मैडम जाने का।
हाँ
ऑटो में आधा घंटे, तुम पैकेज बस में जाया तो
हाँ, टाइम लग कितने घंटा लगता?
वो आधा घंटा
ఆధా గంట.
आधा घंटा.
కాకపోతే టెంపుల్ అనేది ఇట్లా పైన ఉంటుంది, గుట్ట పైన ఉంటుంది, బాగుంటుంది.
నడుచుకుంటూ పోవాలనేమో.
హిల్స్ హిల్స్ లే మొత్తం పై దాకా బస్ పోతుంది, కానీ చాలా బాగుంటుంది.
हिल्स।
శక్తిపీఠం అది, చాముండేశ్వరి శక్తిపీఠమే క్యా శక్తిపీఠం అమ్మ.
हाँ,
అష్టాదశ శక్తిపీఠాలల్లా చా చాముండేశ్వరి కూడా.
జాయ్ లుకాస్ వచ్చింది. జాయ్ లుకాస్ ఇదేంది సినిమా?
ఇదేదో హాల్ లిడో సినిమా అని అంటే
ఇత్తలవాడా లిడోనా?
कितना मेंबर्स में अभी वो बीस दिन का एस पीछे two hundred member same
త్రీ ఫిఫ్టీ మే త్రీ ఫిఫ్టీ మెంబర్స్. business business वाला ये लोग, हाँ मीटिंग के लिए ट्रेनिंग के
meeting.
అయిపోయిందా?
लिए आते हैं।
దిగొచ్చా? దిగినాం ఇప్పుడే ఆటో దిగినాం. హోటల్ ఇదే లిడో సినిమా అనంట. రాగం ఏందది?
आगे ऑटो बस के
ఏందది? ఆటోనా?
ऑटो बस के आप लोग घर में
ఆహా, మా పిల్లలు పెద్దగా ఉన్నారు. పాడండి పాడండి, వీడియో బనాతే. మన్మథ రాజా Telugu ఆత వస్తుంది అక్క, వచ్చింది. ఏదో ఒక రాగం. సరే thank you అన్న, thank you thank you. వద్దు మా పిల్లలు పెద్ద గురు. పాష్ ఉంది ఇది కూడా. భగవంతుడు చాలా మంచిగా ఉంది హోటల్. సందీప్ చాలా మంచి. మళ్ళీ ఈడ చాలా మంది ఉన్నారు, మూడు వందల మంది అంటే ఇక బాగానే ఉంటారు కదా. ఆ కూజ బాగుంది, బండలు బాగున్నాయి ఇక్కడ.
Madam congratulation, మీ బ్రాండ్ కలవలే.
Thank you thank you sir,
hi అక్క, నమస్తే దోస్తులు.
thank you sir. అరే
Vestige Mysore.
Welcome, స్వాగతం,
Thank you thank you madam.
సుస్వాగతం.
భాగ్య,
వీళ్ళిద్దరు, వీళ్ళు ముగ్గురు, మీ ఐదుగురు, ఐదుగురు ఐదుగురు డివైడ్ అవ్వండి. ఐదుగురు ఐదుగురు.
భాగ్య, భాగ్యలక్ష్మి, ఇంకోరు లత, లతనా లలితనా? శోభ, శోభ మీరారా? భాగ్య, మీ ఐదుగురు.
ఎప్పుడైనా ఐదుగురు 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 ఐదుగురు. నాకు రూమ్ ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను.
జ్యోతి,
మన ఇల్లు కాదు కాబట్టి ఉత్తప్పుడు ప్రోగ్రామ్ ఏం పెట్టు,
దగ్గర.
ఆహా, ఆరుగురు అసలు.
ఎవరి రూమ్లో వాళ్ళకి అప్ప చెప్పారు, ఐదు ఐదుగురు ఉండాలంట. అదిగో ఐదు ఐదుగురు ఉంటున్నాం. తాళం చేయది ఇక్కడే మా తాళం ఎంత అంటే నాలుగు వందల పంతొమ్మిది మా తాళం నెంబర్. నాలుగు నాలుగో అంతస్తు. ఓ పావని నాకంటే రోజు మీద పోతుంది. అడిగిర్రా? నేను ఎక్కినాం, కుడికాలు పెట్టి పోవాలి. ఇదా మనుషులు ఎవ్వరు లేరు. అమ్మో అచ్చం సినిమాలో చూసినట్టే ఉన్నాయి ఈ రూమ్లు.
ఎంత ఉంది?
మనం ఎంత? నాలుగు వందల పన్నెండా? టాటాడాయ్ నాలుగు వందల పంతొమ్మిది పంతొమ్మిది. లైట్లు అయ్యిండ్రి, జిల్ జిల్ జిగేలేరా?
ఈ రూమ్ నీట్గా ఉంచుకోవాలి కదా ఇది.
లైట్లు లైట్లు కూడా వెయ్యుండ్రి. ఓ లైట్స్.
తాళం చేయి పెడితే వస్తా లైట్.
అవును, టీవీ ఉంది, ఒక టీవీ, ఒక మంచం, ఒక డ్రెస్సింగ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్,
ఇంకా లైట్ ఇంకేమొస్తలేవా? ఇంతేనా? ఇంకేడొస్తాయి?
కల్మారి, వాష్రూమ్, అప్పుడే బాత్రూమ్, సబ్బులు. ఏం సబ్బులు ఇవి? అగ్గిపెట్టెలు ఉన్నట్టే ఉన్నాయి సబ్బులు. సబ్బులే అనుకుంటున్నా నేనైతే, మరి మీకు తెలిసే కామెంట్లో చెప్పుండ్రి. సోపే. వాటర్ ఉన్నాయా?
Great leader Subbaiah Shetty sir మీటింగ్కి పోయినాము. అందరం తయారయ్యి మీటింగ్కి పోయినాము. మొదలు తిన్నాకనే పోయినాము. ఈ హోటల్లో ఏం తిన్నామనేది బుడ్డ వీడియోలో చూపిస్తా. దోస్తులందరికీ బాయ్.